మహా కుంభమేళా ఇది ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక సంగమం. ఇది సుప్రసిద్ధమైన ప్రయాగ్రాజ్లో జరుగుతున్నది. ఈ కుంభమేళా గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. కుంభమేళాను జనవరి పదమూడు నుండి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు నలభై ఐదు రోజుల పాటు నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో కోట్లాది మంది భక్తులు పాల్గొంటారు. ఇలాంటి అన్ని కార్యక్రమాలలో సాధారణ ప్రజానీకం పాలు పంచుకుని విజయవంతం చేస్తే, ఈ కుంభమేళాలో మాత్రం సాధారణ ప్రజలతో పాటు సాధువులు, అఘోరీలు, ముఖ్యంగా నాగసాధువులు పాల్గొని పుణ్యస్నానాలు చేస్తారు. ఇక్కడ పుణ్యస్నానాలు చేస్తే జన్మ పునీతం అవుతుందని భక్తుల నమ్మకం. ఈ మహా కుంభమేళాకు పురాణాలలోని క్షీరసాగర మథనానికి సంబంధం ఉంది. దేవతలు మరణం లేకుండా ఉండాలి అంటే అమృతం సేవిస్తారు. అలాంటి అమృతం కోసం ఒకసారి దేవతలు రాక్షసులు కలిసి వాసుకిని మందపర్వతాన్ని సముద్రంలో ఉంచి ఆదిశేషుడు అనబడే నాగపామును తాడుగా చేసుకుని సముద్రాన్ని చిలుకుతారు. అప్పుడు కామధేనువు, కల్పవృక్షం, ఐరావతం లాంటివి ఒక్కొక్కటి పుట్టుకొస్తాయి. దాంతోపాటు విషం, ఆఖరిగా అమృతం పుట్టుకొస్తాయి. ఆ అమృతం రాక్షసులు తాగితే సాధారణ ప్రజలను పీడిస్తారని, అంతేకాకుండా వారికి మరణం ఉండదని విష్ణువు మోహిని అవతారం ఎత్తి దేవతలకు మాత్రమే దక్కేలా చేస్తాడు. అటువంటి అమృతం చుక్కలు ఆ సమయంలో ప్రయాగరాజ్, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్ క్షేత్రాలలో పడ్డాయట. అందుకే ఈ ప్రాంతంలో పుణ్యస్నానాలు చేస్తే సకల పాపాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. ఇప్పుడు జనవరి పదమూడు రెండు వేల ఇరవై ఐదు నుండి ఫిబ్రవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు నిర్వహించబడుతున్న ఈ కుంభమేళ మహాకుంభమేళ. దీనిని నూట నలభై నాలుగు ఏళ్లకు ఒకసారి నిర్వహిస్తారు. ఇది ప్రతి నూట నలభై నాలుగు ఏళ్లకు ఒకసారి ప్రయాగరాజ్లో చేస్తారు. ప్రతి పన్నెండు సంవత్సరాలకి ఒకసారి నిర్వహించే కుంభమేళాను పూర్ణ కుంభమేళా అంటారు. దీనిని హరిద్వార్, ప్రయాగరాజ్, నాసిక్, ఉజ్జయిని పుణ్యక్షేత్రాలలో నిర్వహిస్తారు. ప్రతి ఆరు సంవత్సరాలకు ఒకసారి నిర్వహించే కుంభమేళాను అర్ధ కుంభమేళా అంటారు. ఇది హరిద్వార్, ప్రయాగరాజ్లో జరుపుతారు. ప్రతి సంవత్సరం నిర్వహించే కుంభమేళాను maga mela లేదా మినీ కుంభమేళా అని చెబుతారు. దీనిని మాఘమాసంలో ప్రయాగరాజ్లో నిర్వహిస్తారు. ఉన్ని దుస్తులు లేనిదే బయటికి రాలేని ఈ కాలంలో కూడా నూలిపోగు లేకుండా ఈ కుంభమేళాకు నాగసాధువులు, అఘోరాలు, సిద్ధులు ఎక్కడి నుండో తరలి వస్తుంటారు. ఇలాంటి సిద్ధులను చూడడానికి కూడా ఉంటారు. ఇలాంటి పుణ్య కార్యక్రమాన్ని చూడటానికి అదృష్టం ఉండాలి.
నలభై ఐదు రోజుల పాటు సాగే ఈ కుంభమేళాలో పుణ్యస్నానాల కోసం ప్రత్యేక ముహూర్తాలను కూడా నిర్ణయిస్తారు. ఈ కుంభమేళాలో జనవరి పదమూడు పూర్ణిమ, జనవరి పద్నాలుగు మకర సంక్రాంతి, జనవరి ఇరవై తొమ్మిది అమావాస్య, ఫిబ్రవరి మూడు వసంత పంచమి, ఫిబ్రవరి పన్నెండు మాఘ పూర్ణిమ, ఫిబ్రవరి ఇరవై ఆరు మహాశివరాత్రి ప్రత్యేక గొప్ప ముహూర్తాలుగా ఉన్నాయి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకురావడానికి వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన సందేశాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.